హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో వచ్చేసాము. అదేంటంటే మన వెంకటగిరిలో ఉన్న ఈశ్వరయ్య బండ. సో దేవుడు అక్కడ నిజంగానే వెలిసాడని చెప్తూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు. అక్కడికి వెళ్ళి మన అక్కడ విశేషాలు తెలుసుకుందాం. చలో, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి?
కొండ దగ్గరికి.
ఏ కొండ?
శివయ్య కొండ.
ఈశ్వరయ్య బండ.
ఈశ్వరయ్య కొండ.
ఓకేనా? చలో వెళ్ళిపోదాం.
ఎంత దూరం?
చూసుకోవచ్చు, మనం ఇదే దారిలోనే వెంకటగిరి నుంచి కొంచెం 5 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ కాలనీ అని ఉంటుంది. ఆ కాలనీలో నుంచి లోపల ఎన్టీఆర్ నగర్, ఆ నగర్లో నుంచి లోపలికి వెళ్తే జస్ట్ ఒక 1.5-2 కిలోమీటర్స్ ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే. మనం అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు బండిలో. ఎండ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి రైట్ ఎత్తుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వబాకండి, లెఫ్ట్ కాదు రైట్. రోడ్డు కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది, రైట్ స్లోగా ఎత్తుకోవాలి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ బర్రెలు అవన్నీ పాలు కూడా బట్టి పలసాయం చేసుకుంటున్నారు. చూసుకోవచ్చు, ఇదే రోడ్లోనే మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక ఆ రాళ్ళకి సైడ్లోనే మనం డైరెక్ట్గా అక్కడికి రీచ్ వెళ్ళిపోవచ్చు. చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసాము. సూర్యాస్తమం అవుతుంది కాబట్టి కొంచెం లైటింగ్ కూడా తక్కువగా అనిపిస్తుంది. ఇటు సైడ్ మొత్తం అంతా ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది. ఇటు సైడ్ పొలాలు కూడా సాగు చేస్తున్నట్టున్నారు. లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, బోరు కూడా ఉందన్నమాట. వాటర్ సప్లై కోసం ఇబ్బంది లేకుండా బోర్లో వాటర్ ఉంది. ఇదేనండి మన ఎంట్రన్స్ ఆఫ్ శివయ్య బండ. ఒక బండ పైన వెలిసారనమాట స్వామివారు. వెళ్ళి మనం పూజారిని అడిగి తెలుసుకుందాం స్టోరీ ఏంటో. వచ్చి మా పిల్లలు అయితే అంతలేక ఉత్సాహంగా దిగడమే వెళ్ళిపోయారు పైకి. జాగ్రత్తగా వెళ్ళండి పిల్లలు, కేర్ఫుల్. నమస్కారం స్వామి.
సినిమా చూసేదానికి పోయింది.
స్వామి, ఇక్కడ ఈ స్వామివారు ఎలా వెలిసారు ఇక్కడ చెప్తారా మా సబ్స్క్రైబర్స్కి?
చెప్తుండాలి.
చెప్పు స్వామి.
ఆమె మా వాళ్ళ ఆమెకి దచ్చుడిగ్గు సినిమాకు పోయింది వెంకటగిరిలో జ్యోతి మాల్లో.
ఓకే. జ్యోతిమహల్లో.
ఆమె పేరు ఏం పేరు స్వామి?
ఆమె పేరు ఈశ్వరమ్మ.
ఓకే.
ఆమె ఆడికి పోతే ఆమెకి ఆ సినిమా చూసి అక్కడనే ఆమె ఓం నమః శివాయ చెప్తా ఇక్కడికి వచ్చిందనమాట.
ఓకే.
దేవుడేమో ఏడైనా ఉంటాడు, అది కాదు, భక్తి అనేది చాలా గొప్పది.
గొప్పది.
ఆ సినిమా హాల్లో దేవుడు ఆమెకి వచ్చేసింది.
సినిమా హాల్లో.
వచ్చేటప్పటికి ఆమె ఇక్కడికి వచ్చేసింది. ఆ కంషీట్లు మొలిచి ఉండేది మా వాళ్ళ సెంటర్ అనమాట. ఆమె తొలి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమి లేదు, అంత సాధారణంగానే ఉండింది. ఇది ఏరే భూమి, ఈ భూమి పట్టా అయినా కానీ అప్పట్లో పట్టా లేదు, కొంత ఉండింది, కొంత ఎవరు ఇడిగానే ఉండింది. అప్పట్లో వాళ్ళు ఇల్లు వేసుకున్నారు ఆడ.
ఓకే.
వాళ్ళంటే ఎవరు ఎవరు కాదు, మా వాళ్ళే వేసుకొని కొద్ది రోజులుగా ఉన్నారు.
మీ వాళ్ళే.
ఉండేటప్పటికి ఆమె ఏమంటే ఈ బండ మీదనే ఈ గుడి లేదు, గుడి గిడి లేదు.
హ్మ్.
శివాలయం మాత్రం ఉండింది బండ కిందనే.
ఆ!
ఆమె మాత్రం బండ మీదనే ఓమనస్వాయి చెప్తా ఉండేది.
ఆ!
ఆ సమయంలో ఆ ఊర్లో వాళ్ళ పల్లె వాళ్ళకి చెప్తే వాళ్ళు వండుకొని వాళ్ళు పట్టించుకున్నారు.
ఆ! ఆ! ఆ!
ఆమెకు 3 అంకణాలు ఇల్లు వేసినారు.
ఆ!
పక్కన ఉండే వాళ్ళకి ఇల్లు ఉన్నాయి.
ఆ!
ఆమె ఏంటంటే దేవుడు వచ్చింది కదా అని చెప్పేసి బాగా గొప్పగా ఉన్నది ఇది వాళ్ళు అనుకున్నారు.
ఆ!
మా ఊళ్ళో వాళ్ళు అనుకోలే, ఏనాది వాళ్ళకి ఏంది దేవుడు వచ్చేది, మీ పిచ్చి కాకపోతే
ఆ! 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 అని నమ్మల. ఆ!
నమ్మల అక్కడ.
ఆ!
కానీ ఏమకంటే పెద్ద పెద్ద వైదికులు ఉన్నారు మా ఊళ్ళో.
ఆ!
వాళ్ళు ఏం చేశారంటే దేవుడు ఆమెకు వచ్చేది ఏంది, వాళ్ళు ఏ అడవిలో గిడివల్లో తిరిగేవాళ్ళు, పెడదాం పడదాం తినేవాళ్ళు, దేవుళ్ళు చెప్పే మాటలు కాదు, వాళ్ళు ఏదో కన్ను కట్టు కట్టు చేస్తా ఉన్నారని చెప్పనేసి ఆమెకి నాగదర బిళ్ళలు, మిరపొడి,
ఆ! ఆ! హ్మ్. ఆ! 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 ఆ!
తుమ్మ కంపలు అయ్యేసేది.
ఆ! ఆహా! ఎంత దారుణం. ఆ!
అట చేసినారు.
ఆ!
కొద్ది రోజులు చెయ్యంగా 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 ఆమె ఏం చేసిందంటే కళ్ళు మూసుకునేది.
ఆ! హ్మ్.
మీరు ఎట్టు వచ్చారు అటు పక్క నేరుగా ఏట్లో చేస్తే తెల్లగా బండ కనిపిస్తుంది.
హ్మ్. ఆ!
ఆ రోజులు ఆడ ఇసుక కావాల్సినంత ఉండింది.
ఆ!
ఆ ఇసుకలోనే కళ్ళు మూసుకొని పోయేది.
ఆ! బండ దగ్గరికి. ఆ!
ఆడి పెద్ద గుండం ఈ నీళ్ళ కంటే ఇంకా ఎక్కువ ఉంటాయి ఆడ.
ఆ! ఆ!
ఆడికి పోయేది, స్నానం చేసేది, వచ్చేది, కూర్చునేది.
ఆ! ఆ! ఆ!
అట్టా ఒక సంవత్సరం పాటు జరిగింది.
ఆ!
ఆ సంవత్సరం పాటులో ఏడబట్టినే దెయ్యాలి,
ఆ! ఆ! ఇక్కడంతా. ఆ!
ఆ ఏడబట్టినే దెయ్యాలి. ఆమె ఏడుంది, దెయ్యాలు ఎక్కడో వాలిపోయేది, అట్నే వెళ్ళేది.
ఆ! ఆ! ఆ!
ఆ దెయ్యం పోయినాకనే వాళ్ళు ఏడకి వచ్చేది.
ఆ!
ఆమె అడిగి వీళ్ళు ఆమెను ఏం అడిగినారో అదంతా ఇచ్చింది ఆమె.
హ్మ్.
ఓలేం బాగానే ఉన్నారు.
హ్మ్.
ఆమె పేర్లు ఆమె సంతానాలు గింతానాలు ఇచ్చింది కాబట్టి ఆమె ఆ ఈశ్వరయ్య పేర్లే పెట్టుకున్నారు.
హ్మ్.
కొద్ది రోజులు అక్కడ జరిగిపోయింది.
హ్మ్.
జరగంగా జరగంగా ఏం చేసినారంటే మంచి చిత్ర వయసు ఎండలు
హ్మ్. ఆ!
ఈ బండలోంచి మంట వచ్చిందనమాట.
అబ్బా!
అంటే ఈ కొండలోంచి.
ఈ బండలోంచి మంటలు.
కొండ అంటే అదే ఈ బండే, బండలోంచి మంట వేయాలంటే నేను కరుఫారం గిరిఫారం పెట్టి కట్లు గిట్లు వేసి మంట వేస్తే మంట వస్తుంది.
హ్మ్. మంటలు. అవును. ఆ! చెయ్యి. కానీ ఏం లేకుండానే బండలోంచి మంటలు.
ఏం లేకనే బంట అంత ఎండలో బండలోంచి మంట వస్తలకే ఈ పక్క ఒక బింది ఆ పక్క ఒక బింది పెట్టిండారు పసుపు నీళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఆయన ఏం చేసినాడంటే 12 గంటలకి మంట వచ్చేటప్పటికి అయ్యో దేవుడు వస్తున్నాడా దెయ్యం వస్తుందని తెలదు కదా,
ఆ! ఆ! ఆ!
అవునులే,
అమాయకం కదా అదే.
ఆ!
వాళ్ళకి తెలీదు.
అమాయకం కాకపోతే అప్పుడు ఆయన ఆ బిందెత్తి ఆమె పైన నీళ్లు పోసేసాడు అనమాట.
ఆ! హ్మ్. ఆహా!
నీళ్లు పోసేటప్పటికి దెయ్యానికైనా పోసినా దేవుడికి పోసినా శాంతి పడిపోతాయి.
ఆ! ఆ!
వాళ్ళు ఏం మాట్లాడరు, చేయరు, అది నిదానం అయిపోద్ది అనమాట.
ఆ! ఆ! ఆ!
అలా చేశారు. కొద్ది రోజులుగా ఉండి ఉండి ఆమె వెళ్ళిపోయింది.
ఆ!
ఆమె తరిమేశారు ఆయన నుంచి, చచ్చిపోయింది ఆమె.
ఎక్కడుందో కూడా తెలీదు.
మొన్న 15 సంవత్సరాలు అయింది ఆ ఇలగనూళ్ళలో ఉండి.
చచ్చిపోయింది. ఆ! ఆ!
ఆమె చనిపోయినాక మా ఊర్లో ఒక ఆయనకి మోర్స, రాజా గారి కోటలో ఆయన పూజారి వెంకటగిరిలో. ఆయన కాడికి వీళ్ళు పోయినారు. ఆయనకు మోర్స అయితే ఆ మోర్స బాగుపట్టాలని చెప్పి ఆయన పోయి అయ్యవారిని అడిగితే, నాయన ఈ స్టోరీ అయిపోయింది. ఆ తర్వాత ఆయనకు బాగాలేకపోతే ఆయన పోయి అయ్యవారిని అడిగితే, అయ్యా మీకు ఊరికి వెళ్ళపట ఒక బండ ఉన్నది, ఆ బండ పైన శివుడిని పెట్టి పూజ చేసినారంటే నీకు ఆ మూరస పోతుంది, మీకు దేవుడు కూడా కొలదేవత ఆయనేను అని చెప్పినాడు.
ఓకే.
అప్పుడు వాళ్ళు అంత శివలింగాన్ని పెట్టినారు ఈ బండ పైన అయ్యవారిని దొడకొచ్చి పెట్టి కొద్ది రోజులు చేసినాక ఆయన మూరస పోయి ఆయనకి ఇద్దరు కొడుకులు పుట్టారు.
పెట్టారు.
పెళ్ళయి రాజుగారికి కాదు, మా ఊళ్ళో పుట్టినారు.
రాజుగారికి, మీ ఊరు వాళ్ళకి
పుట్టేటప్పటికి ఆయన పెళ్ళి అయిపోయింది, ఊరంతా బాగున్నారు. ఆ టైంలో ఈ శివలింగం వాడు పెట్టారు కదా, అది అట్టే చేసుకుంటానే ఉన్నారు వాళ్ళు. మా వాళ్ళు కానీ ఎవరు కానీ పట్టించుకోలే. బండలోంచి మంట వచ్చేదంటే అంత తేలికైన మాట కదా అది.
అవును, పవర్ కదా.
నువ్వు ఆడికొచ్చి దండం పెట్టబల్లా, నేను దండం పెట్టినా ఆయన ఆ దేవుడు ఎట్టా ఉంటాడు అక్కడ అని చెప్పి నేను ఆ గుడి కట్టిన. ఆ నలుగురిని మాట్లాడి నేనంటే నేను నాకు ఒక్కనే కాదు, ఎవరో ఒకరిని కుయ్యో మరి దేవుడికి సహాయం చేస్తే అది మంచిదని చెప్పి చెప్తాకే ఒక ఆమె దానికి మెయింటైన్ చేసింది.
ఎవరో ఒకరు సహాయం
నాకు డబ్బు అయిపోయింది, నాకు డబ్బు వద్దు ఏమొద్దు, ఆయనకనేది ఒక ఇల్లు మాసిరిగా కట్టాల.
చేయించండి.
మనకందరం ఇల్లులు కట్టుకొని ఉన్నాం.
స్వామికి గుడి కావాలి.
స్వామికి కూడా నాలుగు గాళ్ళ మండపం వాళ్ళు కట్టారు. ఆ నాలుగు గాళ్ళ మండపంలో దీపం పెట్టినా ఏది చేసినా ఆడ ఉండడం లే. మనం ఒక ఇల్లు ఒక ఇల్లు అంటే నా ఒక పెద్ద బంగ్లాలు కట్టబల్లే, పెద్ద ఏజ్యాలు చిన్నదిగా మనకు తాయికి.
ఆయనకంటే ఒక గుడి లాగా
మీరు ముగ్గురు వచ్చినారు, ఆమెకు ఇస్తుంది, ఈయన ఒక వెయ్యి ఇస్తాడు, ఆయన ఒక వెయ్యి ఇస్తాడు, 1000 రూపాయలు తీసుకుంటా. నేను 2000 ఖర్చు పెట్టినా బాగుంటది.
మొత్తం
1000 రూపాయలు దేవుడికి పెట్టి 2000 నేను తీసుకుంటే
అది తప్పు కదా.
ఆయనకి నోరుంటే ఆ దుర్మార్గాన్ని ఆయన అడగడా?
ఖచ్చితంగా.
అవి ఎప్పుడూ ఉంటాయి స్వామి, ఎప్పుడూ ఉంటాయి, ఇక్కడ ఉండేది గొప్ప.
ఎప్పుడు ఉంటాయి. బండ పైన ఆ నీళ్లు నిలబడ్డం అనేది
నీళ్లు ఉన్నదంటే ఈ రోజు కాదు, అడుగు పెట్టాడంట.
ఇక్కడ ఇక్కడ అడుగులు, ఇదే అడుగు.
అడుగు 7 అడుగు పెడితే ఆమె ఆడ కూర్చోండిందంట.
అక్కడ
ఆమెనేమంటే మనం పోదాం రా, ఈడ ఉండకూడదు ఈ బండ పైన అన్నాడంట. ఆమె ఏమన్నదంట, నేను రాను, నువ్వు కావాల్సింటే పో అన్నదంట. నేను ఒక్కడే వచ్చి నిన్ను చూసేసి నేను ఆడపోయేది, నువ్వు రాందే అని చెప్పాడంట. ఏడక పోదాం అంటే ఏడ అడుగు వేస్తే ఆడ అడుగు వేస్తాను, ఆడ పోయి చేద్దాము, ఆడిద్దరం ఉంటామని.
కానీ ఆమె రాలా, వచ్చిపోయిందా?
వచ్చిపోయింది. పోయేటప్పుడు ఆమె ఏమంటే బలవంతకరంగా పట్టుకొని చెయ్యి లాక్కొని పోతుంటే ఆమె ఫైట్ ఆడే కూర్చోంది. ఇప్పుడు ఆడ నుంచి చూసుకో, కొనా వరద ఆడ దాకా ఉండదు తెల్లగా చీర మాసి.
ఆ పైట చార.
ఇదిగో ఇదిగో
అదే అదే చార కనిపిస్తుంది, పైట చార అక్కడ దాకా ఉంది.
ఎక్కడ దాకా ఉంది
ఒక కరెక్ట్ గుర్తింపులాగా బండ కూడా ఇది నట్టు చెక్కినట్టుగా.
ఇది ముసలాహారంలో బండ ఉండేది.
ముఖ్య పాత్ర పోషించారు. ఇవన్నీ భగవంతుడు మన హిందూ ధర్మ సంప్రదాయం ప్రకారం భగవంతుని మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే భగవంతుడు మనల్ని కాపాడుతాడు రాబోయే రోజుల్లో. చూసుకోవచ్చు, స్వామివారు మాట్లాడింది ఇంతసేపు ఇక్కడే ఈ ప్రదేశంలోనే కొండలోంచి జ్వాలాముఖిలాగా, అంటే ఒక అగ్నిపర్వతం పేలితే ఎట్లా వస్తుందో అంత మంటలాగా వచ్చిందంట. ఆ తర్వాత కొద్ది రోజులకి అది ఆరిపోయింది. ఇక్కడ అనేది ఒక గుణంలాగా స్వామివారికి ముందు వాటర్ అనేది ఎప్పుడూ ఉంటాయి. ఇంకపోతే యథావిధిగానే ప్రతి గుళ్ళో ఉన్నట్టుగానే శివుడిది నందీశ్వరుడు, ఆయన చెవిలో చెప్తే జరుగుతుందంట. తర్వాత స్వామివారి గుడి మూసేసి ఉంది, మీరు చూసుకోవచ్చు. శివలింగం. ప్రకృతి అనేది చాలా అందంగా ఉందండి ఇక్కడ. చుట్టుపక్కల అంతా పొలాలు, అటు సైడ్ దూరపు కొండలు, ఒక ఫారెస్ట్ లాగా ఉండింది ఒకప్పట్లో. ఇప్పుడంతా చుట్టుపక్కల అంతా ఇల్లు, ఊర్లు ఉండడం వల్ల బాగుందన్నమాట. చూసుకోవచ్చు, ఇది వచ్చి రాగి చెట్టు, ఇది అత్తి చెట్టు, ఇది అత్తి చెట్టు, అత్తి చెట్టు. ఇది వచ్చి ఏ చెట్టో తెలియదు, కానీ బ్రహ్మాండంగా పెద్ద చెట్టు అయింది. జోసిత్ చూడండి, వాళ్ళిద్దరూ ఇది క్లైంబింగ్ లాగా అనుకుంటున్నాడు, వాడు ఇది ట్రెక్కింగ్ లాగా ఫీల్ అవుతున్నాడు. ఇది భగవంతుడి బండ బాను, జాగ్రత్తగా ఉండాలి, అటు సైడ్ రాకూడదు, పడతారు, కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా? ఇంతటితో మన వ్లాగ్ ముగించేద్దాము. ఇది మన ఈశ్వరయ్య బండ స్టోరీ మన పూజారి మాటల్లోనే విన్నారు కదా. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్స్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.